అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswaram మండలం తాతపూడి గ్రామ వైసీపీ మాజీ ఎంపీటీసీ కొప్పిశెట్టి శ్రీనివాసరావు శుక్రవారం మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వల్లూరు గ్రామంలో లీలాకృష్ణ స్వగృహంలో ఆయన ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ నుండి సుమారు 50 మంది జనసేన పార్టీలో చేరారు. వీరికి లీలాకృష్ణ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ సిద్ధాంతాలు, pawan kalyan పరిపాలనా తీరు నచ్చి మండపేట పార్టీలో చేరమని అన్నారు.
రండి బాబయ్య.
ఇలా ఎదరండి. నేను
ఎలా వచ్చాను
రామారావు లోన్ కూర్చోండి. ఇలా
గోవింద మేము వస్తారా అండి? గోవింద రండి. దా
రండి.
దా దా ఎవరు ఒక్కటి వస్తున్నారు రండి. దా బుజ్జి దా చీనా రండి. అది బాబు దారాబు చూసారా? ఇక్కడ ఎవరో అరగంట చెప్పరు మా ఊళ్ళోనే. అలాగే అలాగే. ఇంకా ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు రండి. దేనా
రే మధు.
దేవదా
చలగల ఆన్లైన్ తీయాలి ఫోటో.
దా నువ్వు కూడా రా బాబు. మెంబర్ గారు పడతాను.
కోటపిల్ల వెనక్కుండు.
మీ సెల్ ఎవరండి?